Peerzadiguda municipal corporation Congress party అధ్యక్షుడు తుంగతుర్తి రవి ఆధ్వర్యంలో పీర్జాదిగూడలో కాంగ్రెస్ పార్టీ ఇంటింటికి ప్రచార కార్యక్రమం ప్రారంభించారు. ఈ నేపథ్యంలో పీర్జాదిగూడ ఒకటవ డివిజన్లోని ఏవీ ఎన్ఫ్రోఫ్రైడ్లో గల శివాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా మల్కాజ్గిరి పార్లమెంటు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పట్నం సునీత మహేందర్ రెడ్డి, టీపీసీసీ ఉపాధ్యక్షులు మేడ్చల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్, మాజీ శాసనసభ్యులు Malipeddi Sudheer Reddy, Peerzadiguda municipal corporation Congress party నాయకులు పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా తుంగతుర్తి రవి మాట్లాడుతూ మల్కాజ్గిరి పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన పట్నం సునీత మహేందర్ రెడ్డి అత్యధిక మెజార్టీతో గెలవబోతున్నారని, పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్లో ఏవీలో గల విజయ గణపతి మరియు పురాతన శివాలయంలో పూజలు నిర్వహించి ప్రచారం ప్రారంభించడం శుభ పరిణామమని, రేవంత్ రెడ్డి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ అందిస్తున్న ఆరు గ్యారంటీలను క్షేత్రస్థాయిలో ప్రజలకు వివరిస్తూ మల్కాజ్గిరి పార్లమెంటు ఎన్నికల్లో సునీత మహేందర్ రెడ్డిని రికార్డు స్థాయి మెజార్టీతో గెలిపిస్తామని, అందుకు ప్రతి కార్యకర్త ఒక సైనికుడిలా పనిచేయాలని తుంగతుర్తి రవి పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కార్పొరేషన్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లు, కోఆప్షన్ మెంబర్లు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నాయకత్వం, నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే.